అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నేను మీ సోదరుడు ఇమ్రాన్ అలీ. నేటి అంశం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు వారి పది గొప్ప అలవాట్లు. ఈ వీడియోలో మనం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు వారి పది గొప్ప అలవాట్ల గురించి తెలుసుకుందాం. Ten daily habits of Prophet Muhammad peace be upon him. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు వారు ఒక గొప్ప లీడర్, ఒక గొప్ప నాయకుడు, ఒక గొప్ప సంఘ సంస్కర్త, ఒక మంచి భర్త, ఒక మంచి తండ్రి, ఒక గొప్ప విద్యావేత్త, ఒక మంచి రూలర్, ఒక మంచి న్యాయమూర్తి, జడ్జ్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు వారి జీవితంలో అన్ని రంగాలకు సంబంధించిన ఆదర్శం మీకు లభిస్తుంది. ఒక్కసారైనా ఆయన జీవితాన్ని చదవండి. మనం ఖురాన్ని పరిశీలిస్తే ఖురాన్ సూరా అహ్జాబ్ సూరా నెంబర్ ముప్పై మూడు ఆయత్ నెంబర్ ఇరవై ఒకటి, లకదకాన లహుం ఫీ రసూలుల్లాహి ఉస్వతున్ హసన. నిశ్చయంగా దైవ ప్రవక్తలో మీ కొరకు ఒక గొప్ప ఆదర్శం ఉంది. ప్రవక్త వారి జీవితంలో ప్రతి ఒక్కరికి ఒక గొప్ప ఆదర్శం ఉంది. అలాంటి గొప్ప ఆదర్శమూర్తి యొక్క పది అలవాట్లను ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రవక్త వారి మంచి అలవాట్లు చాలా ఉన్నాయి, దాంట్లో మనం కొన్ని తెలుసుకుందాం. మొదటి అలవాటు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు వారు సూర్యోదయానికంటే ముందు చాలా తొందరగా లేచేవారు. అంటే చాలా ఎర్లీగా నిద్ర లేచేవారు. ప్రవక్త వారు చాలా ఎర్లీగా నిద్ర లేచేవారు, తహజుద్ నమాజ్ కూడా చదివేవారు. మనం సైంటిఫికల్లీ పరిశీలిస్తే ఎవరైతే ఎర్లీగా అంటే తొందరగా లేస్తారో వారిలో ప్రొడక్టివిటీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. నార్మల్గా డే టైంలో చేసే పని కంటే ఫజర్ అంటే ఎర్లీ మార్నింగ్ చేసే టైంలో చాలా బరకత ఉంటుంది, ప్రొడక్టివిటీ ఉంటుంది. సాధారణంగా డే టైంలో నాలుగు గంటలు చేసే పని పొద్దున్నే సమయంలో ఒక గంటలో చేయవచ్చు, అంత ప్రొడక్టివిటీ ఉంటుంది. అందుకే ఎర్లీ మార్నింగ్ లేయడం అనేది చాలా మంచి గొప్ప అలవాటు. ప్రస్తుతం మన సమాజాన్ని పరిశీలిస్తే చాలా మంది పొద్దున్నే తొమ్మిదికి, పదికి, మధ్యాహ్నం పన్నెండు గంటలకు లేస్తారు. ఎవరైతే చాలా లేట్గా లేస్తారో వారిలో ప్రొడక్టివిటీ అనేది ఎక్కువ కనిపించదు. అదే మీరు చూడండి, ఎవరైతే ఎర్లీ మార్నింగ్ లేస్తారో వాళ్ళలో చాలా బెస్ట్ ప్రొడక్టివిటీ అనేది కనబడుతుంది. కాబట్టి పొద్దున్నే లేయడం అనేది చాలా మంచి అలవాటు. కాబట్టి ఈ రోజు నుండి అయినా పొద్దున్నే లేయండి. అందుకే పెద్దలు అంటుంటారు, early to sleep, early to wake up. ప్రవక్త వారి రెండో ఉత్తమమైన అలవాటు, ప్రవక్త ముహమ్మద్ వారు చాలా తక్కువగా తినేవారు. ప్రస్తుతం మన సమాజాన్ని పరిశీలిస్తే తిండి లేక కొంతమంది బాధపడుతుంటే తినంది అరక్క కొంతమంది బాధపడుతున్నారు. సైన్స్ ప్రకారం అతిగా తినడం చాలా వ్యాధులకు మూల కారణం. ప్రవక్త ముహమ్మద్ వారు కొన్ని రోజులు పస్తులు ఉండేవారు, కొన్ని రోజులు తినేవారు, కొన్ని రోజులైతే ఓన్లీ ఖర్జూరాలు తిని జీవితం గడిపేవారు. అందుకే మోడరేట్ ఈటింగ్ అనేది చాలా మంచి అలవాటు. అంటే తినేటప్పుడు చాలా తక్కువగా తినాలి, ఎంత అయితే అవసరమో అంతవరకే తినాలి. తక్కువగా తినడం అనేది ప్రవక్త వారి అలవాటు. కాబట్టి మనం కూడా ఈ రోజు నుంచి తక్కువ తినే ప్రయత్నం చేద్దాం. ప్రవక్త వారి మూడవ గొప్ప అలవాటు, ప్రవక్త వారు తినేటప్పుడు చాలా మెల్లగా తినేవారు. అంటే ప్రవక్త వారు తినేటప్పుడు చాలా ప్రశాంతంగా మెల్లగా తినేవారు. ఎప్పుడైతే మనం మెల్లగా స్లోగా తింటామో చాలా తక్కువ తింటాం, తినింది చాలా నమిలి తింటాం. దీనివల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. బాగా నమిలి తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది, డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేవి రావు. ప్రవక్త ముహమ్మద్ వారు చాలా మెల్లగా ప్రశాంతంగా తినేవారు. నాలుగో అలవాటు, ప్రవక్త ముహమ్మద్ వారు నీళ్లు బాగా తాగేవాళ్ళు. అంటే నీళ్లు తాగే పద్ధతి కూడా మూడు శ్వాసల్లో తాగేవారు.
మన సమాజం పరిశీలిస్తే మనం ఒక శ్వాసలో నీళ్లు తాగుతుంటాం, కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మూడు శ్వాసల్లో నీళ్లు తాగేవారు. అది కూడా ప్రవక్త వారు కూర్చొని నీళ్లు తాగేవారు. కూర్చొని నీళ్ళు తాగడం వల్ల సైంటిఫిక్గా కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కాబట్టి నీరు ఎక్కువగా తాగండి. తాగేటప్పుడు మూడు శ్వాసలు తాగండి, కూర్చొని తాగండి. నీరు ఎక్కువ తాగడం వల్ల చాలా సైంటిఫిక్ లాభాలు ఉన్నాయి. ముఖ్యంగా ఎవరికైతే కిడ్నీ స్టోన్స్ ఉన్నాయో వారికి నీరు ఎక్కువ తాగడం వల్ల స్టోన్స్ వెళ్ళిపోయే అవకాశం ఉంది. నీరు ఎక్కువగా తాగడం వల్ల డీహైడ్రేషన్ ప్రాబ్లమ్స్ రావు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఉన్న అతి గొప్ప అలవాటు ఫాస్టింగ్. అంటే ప్రవక్త వారు ఉపవాసం ఉండేవారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వారానికి రెండు రోజులు, నెలలో మూడు రోజులు ఉపవాసం ఉండేవారు. ఉపవాసం ఉండడం అనేది చాలా గొప్ప అలవాటు. దీనివల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అంటే ప్రతి వారంలో సోమవారం, గురువారం అంటే రెండు రోజులు మరియు నెలలో మూడు రోజులు ప్రవక్త వారు ఉపవాసం ఉండేవారు. దావూద్ అలైహిస్సలాం వారు ఒకరోజు ఉపవాసం ఉండేవారు, ఒకరోజు తినేవారు. అంటే alternate days, day by day ఉపవాసం ఉండేవారు. ఇది కూడా చాలా మంచి పద్ధతి. ఉపవాసం ఉండడం వల్ల శరీరానికి చాలా అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయి. ప్రవక్త వారి ఆరో అలవాటు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఖర్జూరాల్ని ఎక్కువగా ఇష్టపడేవారు. డేట్స్ అంటే ఖర్జూరాల వల్ల చాలా సైంటిఫిక్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఖర్జూరాల్లో యాంటీ ఆక్సిడెంట్స్, మినరల్స్, ప్రోటీన్స్ చాలా ఉన్నాయి. ప్రతిరోజు ఖర్జూరాలు తినడం వల్ల బ్రెయిన్ ఫంక్షన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అదేవిధంగా క్యాన్సర్ వచ్చే అవకాశం చాలా తక్కువ. అదేవిధంగా ఖర్జూరాలు తినడం వల్ల ఆక్సిటోసిన్ ప్రొడక్షన్ అనేది పెరుగుతుంది. అదేవిధంగా ఖర్జూరాలు తినడం వల్ల నర్వస్ సిస్టమ్ అనేది చాలా స్ట్రాంగ్ అవుతుంది. అదేవిధంగా ఖర్జూరాలు తినడం వల్ల హెయిర్ లాస్ అనేది తగ్గుతుంది. డేట్స్ వల్ల స్కిన్ కూడా చాలా లాభాలు ఉన్నాయి. ఖర్జూరం తినడం వల్ల మరొక అద్భుతమైన ఉపయోగం ఏంటంటే పురుషుల్లో ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతాయి. అంటే ఫెర్టిలిటీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. కాబట్టి ఖర్జూరాలు తినే ప్రయత్నం చేయండి. అంటే ఎక్కువగా తినకూడదు, ఎంతవరకు తినాలో లిమిట్లో తినాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చాలా ఫిట్గా, యాక్టివ్గా ఉండేవారు. ఎప్పుడైతే మనం నమాజ్ చదువుతామో ఈ నమాజ్ అనేది మనం ఫిట్గా ఉండడానికి కూడా కారణం అవుతుంది. అందుకే ప్రవక్త వారు ఎప్పుడూ చాలా ఫిట్గా, యాక్టివ్గా ఉండేవారు. అందుకే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్విమ్మింగ్, హార్స్ రైడింగ్, ఆర్చరీ అంటే విలువిద్య నేర్చుకోమన్నారు. దీని ద్వారా మనిషి చాలా యాక్టివ్గా ఉంటాడు. అందుకే ప్రతి ఒక్కరు తప్పకుండా స్విమ్మింగ్, హార్స్ రైడింగ్, ఆర్చరీ అంటే విలువిద్య నేర్చుకునే ప్రయత్నం చేయాలి. ప్రస్తుత రోజుల్లో స్పోర్ట్స్ ద్వారా కూడా మనిషి చాలా ఫిట్గా, యాక్టివ్గా ఉండొచ్చు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇషా నమాజ్ తర్వాత త్వరగా పడుకునేవారు. ఇషా నమాజ్ తర్వాత ఎవరితోనూ మాట్లాడడానికి ఇష్టపడేవారు కాదు. ప్రస్తుతం మన సమాజాన్ని పరిశీలిస్తే చాలామంది ఇషా తర్వాత పడుకోకుండా చాలామంది ఫోన్లో టైంపాస్ చేస్తుంటారు. కొంతమంది టీ షాపుల్లో కూర్చొని బాతాగాన్ని కొట్టుకుంటుంటారు. కొంతమంది రాత్రి ఒకటి, రెండు, మూడు దాకా రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు. ఇది మంచి అలవాటు కాదు. మనం హైదరాబాద్ ఇలాంటి ఏరియాలు పరిశీలిస్తే పెళ్లిళ్ళంతా రాత్రి సమయంలో అవుతాయి. రాత్రి పదకొండు, పన్నెండు ఆ సమయంలో పెద్ద పెద్ద ఫంక్షన్ జరుగుతుంటాయి. ఏదైనా పనులుంటే ఇషా కంటే ముందు ముగించుకునే ప్రయత్నం చేయాలి. ఇషా తర్వాత తొందరగా పడుకోవాలి. ప్రవక్త వారు ఇషా తర్వాత పడుకొని తహజుద్ కోసం లేచేవారు. ఒకవేళ ఏదైనా ఇంపార్టెంట్ అత్యవసరం పని ఉంటే వేరే విషయం, కానీ చాలామంది వేస్ట్గా టైం పాస్ చేస్తుంటారు. Early to sleep, early to wake up. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే చాలామంది ఈ రాత్రులు టైం పాస్ చేయడం వల్ల చాలామందికి నిద్ర అనేదే పోయింది. చాలామందికి నిద్ర ఫజర్ తర్వాత వస్తుంది. రాత్రులు జాగారం చేసి చేసి టైం పాస్ చేసి చేసి రాత్రులు ఎప్పుడైతే నిద్ర రావాలో ఆ నిద్ర సరైన టైంకి రావట్లా.
ఎప్పుడైతే రాత్రి రెండు మూడు ఫజర్ తర్వాత చాలామంది పడుకొని మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంటకు లేస్తుంటారు. దీని కారణం ఈ రాత్రుల్లో టైంపాస్ చేయడం వల్ల అలవాటయ్యి అలవాటయ్యి లాస్ట్కి నిద్ర కూడా రావట్లేదు. నిద్ర కోసం స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేసుకునే పరిస్థితి. కాబట్టి ఇషా తర్వాత తొందరగా పడుకునే ప్రయత్నం చేయాలి. లైట్స్ అన్నీ ఆపేసి ప్రశాంతంగా పడుకోవాలి. కాబట్టి ఈ రోజైనా ప్రతి ఒక్కరూ ఇషా తర్వాత పడుకునే ప్రయత్నం చేస్తారని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా ప్రవక్త వారికి ఉన్న గొప్ప అలవాటు, ప్రవక్త వారు అతి ఎక్కువగా దానాలు చేసేవారు. ప్రవక్త ముహమ్మద్ వారు తన కోసం ఏమీ ఉంచుకునేవారు కాదు. ఎంతైతే తన దగ్గర ఉందో దాన్ని ఇతరులకు ఇచ్చేసేవారు. మన దగ్గర ఉన్న దాంట్లో తప్పకుండా ఇతరులకి సహాయం చేసే ప్రయత్నం చేయాలి. ప్రవక్త ముహమ్మద్ వారు ఎవరు ఏమడిగినా కాదనేవారు కాదు. చారిటీ, దాన ధర్మాలు అనేది చాలా గొప్ప అలవాటు. కాబట్టి దాన ధర్మాలు ఈ అలవాటుని ప్రతి ఒక్కరూ ఆచరిస్తారని నేను ఆశిస్తున్నాను. ప్రవక్త ముహమ్మద్ వారు అతి ఎక్కువగా దానాలు చేసేవారు. తన వద్ద ఏమొచ్చినా దాన్ని తన వద్ద ఉంచుకునేవారు కాదు, ఇతరులకు ఇచ్చేసేవారు. ఎవరేం అడిగినా కాదనేవారు కాదు. అదేవిధంగా ప్రవక్త ముహమ్మద్ వారు చాలా పీస్ఫుల్ మైండ్, అంటే చాలా ప్రశాంతంగా ఉండేవారు. చాలా ప్రశాంతంగా పీస్ఫుల్ మైండ్తో ప్రవక్త వారు ఉండేవారు. ప్రస్తుతం మనం చూస్తే ఎవరు పట్టినా టెన్షన్, యాంగ్జైటీ, డిప్రెషన్, ఏదో ఒక ఆందోళనతో మనిషి ఉంటున్నాడు. ఒక వ్యక్తి ప్రవక్త ముహమ్మద్ వారి వద్దకు వచ్చి, ఓ ప్రవక్త నాకు మంచి సలహా ఇవ్వండి అని అడిగితే అప్పుడు ప్రవక్త వారు కోపగించుకోవద్దని సలహా ఇస్తారు. ఆ వ్యక్తి రెండోసారి కూడా అడుగుతాడు. అప్పుడు ప్రవక్త వారు రెండోసారి కూడా కోపగించుకోవద్దని అంటాడు. ఆ వ్యక్తి మళ్ళీ అడుగుతాడు. అప్పుడు ప్రవక్త వారు మూడోసారి కూడా కోపగించుకోవద్దని తెలియజేస్తాడు. అంటే మూడు సార్లు కోపగించుకోవద్దని ప్రవక్త వారు తెలియజేశారు. ప్రస్తుతం మన చాలా సమస్యల కారణం కోపం. విపరీతమైన కోపం వల్ల యాంగ్జైటీ, డిప్రెషన్, బీపీ అనేది విపరీతంగా పెరిగిపోతున్నాయి. అందుకే మనిషి చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉండాలి. ఈ కోపం వల్ల రకరకాల సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. బీపీ అయినా, టెన్షన్ అయినా, యాంగ్జైటీ అయినా దీనికి మూల కారణం కోపం. అందుకే ప్రవక్త వారు తెలియజేశారు, బలవంతుడు ఎవడంటే కుస్తీ పట్టేవాడు కాదు, కోపాన్ని కంట్రోల్ చేసుకునే వ్యక్తి. కోపం వల్ల మనిషికి చాలా నష్టాలు ఉన్నాయి. హెడేక్, ఇండైజెషన్ అంటే డైజెషన్ ప్రాబ్లమ్స్, ఇస్నోమియా అంటే స్లీపింగ్ ప్రాబ్లం, టైంకి నిద్ర రాదు. అదేవిధంగా యాంగ్జైటీ పెరిగిపోవడం, డిప్రెషన్, ఇవన్నీ కోపం వల్ల వస్తాయి. అదేవిధంగా కోపం వల్ల బ్లడ్ ప్రెషర్ అనేది విపరీతంగా పెరుగుతుంది, హార్ట్ అటాక్ వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి కోపాన్ని నియంత్రించుకోండి. అందుకే ప్రవక్త ముహమ్మద్ వారు ఎవరు కనుమడినా సలాం చేసేవారు, చిరునవ్వు నవ్వేవారు, చాలా ప్రశాంతంగా ఉండేవారు. ఎన్సైక్లోపీడియా బ్రిటానికా వాల్యూమ్ నెంబర్ పన్నెండు ఈ విధంగా తెలియజేస్తుంది. జీసస్ మరియు మూసాతో సహా అందరి ప్రవక్తలు మరియు మతపరమైన వ్యక్తుల్లో ముహమ్మద్ సల్లాహు వారు అత్యంత విజయవంతమైన వాడని ఎన్సైక్లోపీడియా బ్రిటానికా తెలియజేస్తుంది. Muhammad is the most successful of all prophets and religious personalities including Jesus and Moses. Jesus మరియు మూసా అందరి ప్రవక్తలు, ఇంకా మతపరమైన వ్యక్తుల్లో అందరికంటే గొప్ప విజయవంతమైన వ్యక్తి ఎవరంటే ముహమ్మద్ సల్లాహు వారని ఎన్సైక్లోపీడియా బ్రిటానికా తెలియజేస్తుంది. ఇలాంటి గొప్ప ఆదర్శమైన ప్రవక్త గురించి చాలా మందికి తెలియదు. కాబట్టి నేను ప్రతి ఒక్కరితో విన్నవించుకుంటున్నాను, జీవితంలో ఒక్కసారైనా ప్రవక్త వారి జీవిత చరిత్రని తప్పకుండా చదవండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.